రాష్ట్రానికి ప్రత్యేక హోదా అడిగేందుకు చంద్రబాబు నాయుడికి ఇదే మంచి సమయమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సిపిఐ కార్యదర్శి రామకృష్ణ అన్నారు. చంద్రబాబు బీజేపీ కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి ప్రత్యేక హోదా సాధించాలని కోరారు. గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం అదానీ అంబానీలకు ఎంత దోచిపెట్టారో శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. దేశంలో బీజేపీ వైఖరిని కేవలం వామపక్ష పార్టీలు మాత్రమే ఎండగడుతున్నాయని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సహాయ కార్యదర్శి సత్యనారాయణమూర్తి, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
చర్చ జరిగి ఎన్నికల కమిషను వారే సుమోటోగా ఇనిషియేట్ చేసి చర్చించి ఒక నిర్ణయానికి వస్తే బాగుంటుంది. ఏదేమైనా సరే నేను గ్యారంటీ చెప్పగలను, ఇవాళ ఎన్నికల కమిషన్ నిర్వహిస్తున్న ఏదైతే ఎన్నికలు ఉన్నాయో రాబోయే రోజుల్లో ప్రజాస్వామ్యం పైన కూడా నమ్మకం పోతుంది. ఎందుకంటే మీరు అందరూ చూస్తూ ఉన్నారు, మన ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే 10,000 కోట్ల రూపాయలు ఖర్చు చేశాయి ప్రధానమైన పార్టీలు. 10,000 crores. ఇవాళ చట్టసభల్లో ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరవుతా ఉన్నారు? వందల కోట్ల రూపాయల ఆసాములు పోయి కూర్చుంటా ఉన్నారు. కాబట్టి అంటే ఎన్నికల కమిషన్ ఈ అంశాలన్నిటిపైన, ఒక్క ఈవీఎంల పైన కాదు, అన్ని అంశాలపైన కూడా చర్చ జరగాలి. ఎన్నిక ఎవడన్నా మేము మాలాంటి వాళ్ళు ఎవరైనా ఒక బ్యానర్లు 4-10 బ్యానర్లు కడితే అది ఎన్నికల కమిషన్ నిబంధనలు అతిక్రమిస్తారని పోలీసు వాళ్ళు వస్తారు, అందరూ వస్తారు. మరి వేల కోట్ల రూపాయలు డబ్బులు పంపిణీ చేస్తారంటే గాడులు కాస్తున్నారా? అదంతా కూడా పట్ట గందరగోళం, అన్నింటిలో కూడా గందరగోళం. ఈ గందరగోళ పరిస్థితుల నుంచి బయటపడాలి. ఈరోజు శాండ్ విషయంలో కానీ, లిక్కర్ విషయంలో కానీ ఇవన్నీ కూడా కుంభకోణాలు జరిగినాయన్నారు. చాలా సంతోషం, వాటన్నిటిపైన ఎంక్వైరీ చేయండి. ఎవరైతే దాంట్లో ఇన్వాల్వ్ అయినారో వాళ్ళపైన మీరు చర్యలు చేపట్టండి. కానీ దానికంటే ముఖ్యంగా చెప్తా ఉన్నా, ఇవాళ గత 5 ఏళ్ల కాలంలో ఈ ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వంతో కుమ్మక్కై అమిత్ షా యొక్క ఆదేశాలతో వాళ్ళ యొక్క లాలూచితో రాష్ట్రాన్ని అదానికి దోచిపెట్టారు. ఇది అందరికీ తెలుసు. వేల ఎకరాల భూములు కట్టబెట్టారు, గంగవరం పోర్టు ఇచ్చారు, చివరికి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కూడా వారికి కట్టబెట్టడానికి ప్రయత్నాలు చేశారు. మరి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా మేము ఏదైతే మాట్లాడామో అదే వాళ్ళు మాట్లాడారు. కాబట్టి వారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, గత 5 ఏళ్ల కాలంలో రాష్ట్రంలో అదానికి ఏవేవైతే ఆస్తులు కట్టబెట్టారో వాటన్నిటిపైన కూడా శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రాష్ట్రాన్ని దోచిపెట్టారు. భారతదేశంలో ఉన్న 29 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా లేనట్లుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అదానికి ఆస్తులన్నీ కూడా దోచిపెట్టారు. వాటిపైన సమగ్రమైన విచారణ జరిపించాలి. ప్రభుత్వం శ్వేతపత్రం.